Hi Politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మండలానికి సంబంధించి షామీర్పేట మండలం, మేడ్చల్ మండలాల్లో జరుగుతున్నటువంటి మన Chatrapathi shivaji జయంతి వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి వీక్షిద్దాం.
ప్రపంచ హిందూ బంధువులందరికీ కూడా chhatrapati shivaji maharaj గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన యొక్క భారతదేశం ప్రపంచానికి ఆదర్శ దేశం. ఈ భారతదేశాన్ని మనందరము కూడా విశ్వగురువుగా ఈనాడు పిలుస్తున్నప్పటికీ కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి మన భారత్ విశ్వగురువే. ఈ యొక్క విశ్వగురువులో ఉన్నటువంటి భారతదేశంలో మొఘలులు వచ్చి మన యొక్క సామ్రాజ్యాలని కూలనాడి వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి మన హిందూ బంధువులని ఇబ్బందులు పెట్టి మన హిందువులకి రకరకాలైనటువంటి కష్టాలను కలిగేలా చేసి మన ధన ధాన్యాన్ని దొంగిలించి దేవాలయాలను కూడా ధ్వంసం చేస్తున్న సందర్భంలో జిజియామాత కన్నటువంటి పుత్రరత్నమైన chhatrapati shivaji maharaj గారు అద్భుతమైనటువంటి హిందూ ధర్మ సంస్థాపన చేయడానికి ఒక రుద్రాంశ సంభూతుడిగా పుట్టి ఆ అమ్మవారి అనుగ్రహంతో ఖడ్గాన్ని చేతపట్టి మన హైందవ ధర్మాన్ని స్థాపించినారు. ఆయన గనక ఆ ఆనాడు పుట్టి ఉండకపోతే ఈ సందర్భంలో మనమందరం కూడా ఎలా ఉండేవాళ్ళమో ఊహించుకోవడానికి కూడా చాలా బాధాకరం, భయంకరమైన విషయం. ఛత్రపతి శివాజీని ప్రతి హిందువు ఉన్నంతకాలం మరవకుండా ప్రతి నిత్యము స్మరిస్తూ ఆయన యొక్క ఆదర్శాన్ని మనందరము కూడా గుణపాఠంగా స్వీకరిస్తూ మనందరము హిందూ ధర్మ సంస్థాపనకి ముందడుగుగా ఉండాలని కోరుతూ అందరికీ chhatrapati shivaji maharaj జయంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ.
జై భవానీ వీర శివాజీ. నేడు పరాక్రమవంతుడు, వీరత్వానికి ధీరత్వానికి ఆదర్శమైనటువంటి వ్యక్తి, ప్రపంచంలో ఉన్నటువంటి అందరిలోకెల్లా అత్యున్నతమైనటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి జయంతిని మా గ్రామంలో నిర్వహించుకోవడానికి మేము చాలా సంతోషంగా, చాలా అంటే చాలా సంతోషంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. chhatrapati shivaji maharaj అంటే అది ఒక పేరు మాత్రం కాదు, ఆయన మా అందరికీ దైవాంశ సంభూతుడు. మేమందరము ఆయనలో ఒక శివుణ్ణి, ఒక విష్ణువుని, ఒక రాముణ్ణి ఆరాధ్య దైవంగా చూసుకుంటున్నాము. వారిలాంటి వాళ్ళు యుగానికొకరు, తరానికొకరు పుడుతూనే ఉంటారు. chhatrapati shivaji యొక్క జననం నుంచి మరణం వరకు తీసుకున్నట్లయితే అతన్ని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఈరోజు ఉన్నటువంటి అతని జయంతి సందర్భంగా నేను అందరికీ విన్నవించేది ఒకటే, తల్లులందరూ ఒక జిజియాబాయి లాగా ఉండండి. శివాజీకి తన తల్లి ఎలా పెంచిందో అలా పెంచండి. కొడుకులందరూ శంభాజీ మహారాజ్ లాగా ఉండండి. ఒక శంభాజీ మహారాజ్ తన తండ్రి యొక్క కోరిక మేరకు ఈ హిందూ సామ్రాజ్యాన్ని నిలబెట్టడానికి ఏ విధంగా పరాక్రమాన్ని చూపించిండో ఆ విధంగా ఉండండి.
ఈ విధంగా shivaji maharaj యొక్క జీవిత చరిత్రను చూసుకున్నట్లయితే పదహారవ సంవత్సరం నుంచెల్లే కత్తిబట్టి యుద్ధాలను చేసుకుంటూ గడీలను జయించి మొఘల్ సామ్రాజ్యాన్ని మొత్తం నాశనం చేసి భారతదేశంలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి హిందూ ధర్మ రక్షణ చేసినటువంటి వ్యక్తి భగవాన్ శ్రీ chhatrapati shivaji maharaj. మూడు వందల తొంభై ఐదవ జయంతి ఈరోజు మేము జరుపుకుంటున్నాం. మా గ్రామంలో గతంలో కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జయంతిని జరుపుకుంటున్నాం. కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించాం. మేము మా గ్రామంలో chhatrapati shivaji maharajని ఆదర్శంగా తీసుకొని సంఘ కార్యక్రమాలు కానీ, గోరక్షణ కానీ, దేవాలయ కార్యక్రమాలు కానీ, ధర్మరక్షణ కానీ ప్రతి దానికి మా గ్రామంలోని ప్రతి యువకుడు కంకణ బద్ధుడై ఆ సంభాజీ మహారాజ్, shivaji maharaj యొక్క ఆదర్శంతో ముందుకెళ్తున్నాము. భారత్ మాతాకి జై.
జై జై శ్రీరామ్, జై భరతమాత, జై గోమాత, జై తులసిమాత. నా పేరు గట్టు హరిశంకర్, షామీర్పేట మండల్ ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్త, బీజేవై మెంబర్షిప్. నేను షామీర్పేట మండలంలోని జగనగూడ గ్రామంలో chhatrapati shivaji జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఇక్కడ కార్యక్రమం జగనగూడ వాసులు ప్రతి సంవత్సరము జయంతి వేడుకలు చాలా బాగా చేస్తారు. మన హిందూ ధర్మమైనటువంటి chhatrapati shivaji వేడుకలు అందరూ ఇలానే ప్రజలందరూ వాళ్ళ పుత్రులను వాళ్ళ దేశభక్తితో పెంచాలని నా యొక్క ప్రార్థన.
జై శ్రీరామ్. మన లింగాపూర్ తండా గ్రామ పంచాయతీ వార్డు నంబరు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షుని సుధాకర్ నాయక్ నా పేరు. మన ఈరోజు శివాజీ chhatrapati shivaji ఆయన జయంతి మూడు వందల తొంభై ఐదు జయంతి, ఆయనకు అందరికీ శుభాకాంక్షలు. మన ఇక్కడ వచ్చిన యూత్ పెద్దోళ్ళు అందరికీ పేరు పేరున ఈ విజయవంతం చేసిన దానికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఆయన ఒక shivaji maharaj అంటే ఒక ఏదో కాదు, ఆయన ఒక తులజా భవాని మాత ఒక ఇది చేసుకొని ఆయన ఒక వరం తీసుకొని ఒక ఖడ్గాన్ని తీసుకొని ఈరోజు ఒక ధర్మానికి ఒక ధర్మ రక్షగా ఒక ధర్మ జాగరణగా మార్చిందంటే ఈ భారతదేశం మొత్తంలో ఓన్లీ మహారాష్ట్రనే కాదు, తెలంగాణ అన్ని భారతదేశం లోపట మొత్తంలో ఆయన ఈరోజు జయంతి మొత్తంలో చేసుకుంటారు. కాబట్టి ప్రతి గల్లీలో కూడా ప్రతి వాడవాడలో కూడా ఒక విగ్రహం లేకపోతే ఒక చిన్నగా పటం పెట్టి కూడా చేసుకునే అవసరాలు ఉన్నది. కాబట్టి ఒక ధర్మ రక్షగా ఒక ధర్మ జాగరణగా ఆయన నడిపించిండు. కాబట్టి అందుకనే ఈరోజు కొన్ని మన హిందూ దేవాలయం ఏంది, మన హిందుత్వం ఏంది అనేది ఈరోజు ఆయన నిలబడ్డాడు కాబట్టి ఈ వరకు ఓం జెండా అంటే వచ్చే సూర్యుడు, వెళ్ళిన సూర్యుడు ఓంలోనే వెళ్తాడు కాబట్టి ఆయన బాగా ఇది చేస్తాడు కాబట్టి అన్ అందుకోసమే వచ్చి వచ్చినాం కాబట్టి అందరికీ పేరు పేరున ప్రజలకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలని, మాకు అవకాశం ఇచ్చిన మీడియా మీరు కూడా మీ మాకు ఎలా సౌ సపోర్టుగా ఉండి ప్రతి ఒక్క గ్రామ గ్రామాల్లో ఒక విలేజ్ వాడవాడలో మాకు సపోర్ట్ ఉంటే ఉంటుందని కోరుకుంటూ మీకు కూడా వచ్చిన దానికి మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలని కోరుకుంటూ నా జై శివాజీ, జై భవానీ, జై భారత్ మాతాకి జై.
జై. ప్రపంచంలో ఉండే హిందూ బంధువులందరికీ మూడు వందల తొంభై ఐదవ chhatrapati shivaji జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ, ప్రపంచ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. chhatrapati shivaji గారు బతుకుండడం వల్ల ఆయన చేసినటువంటి, ఈరోజు మేమందరం హిందువులుగా బతుకున్నామంటే chhatrapati shivaji కుటుంబ సభ్యులు, అతని కొడుకు శంభాజీ వల్ల మేమందరం హిందువులాగా బతికి ఉన్నాము. ఈ ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ హిందూ ధర్మం తరతరాలుగా వర్ధిల్లుతుందంటే chhatrapati shivaji ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి హిందూ ధార్మిక సిద్ధాంతాలు, ఆయన చేసినటువంటి కాపాడినటువంటి దేవాలయాలు ఇప్పటికీ బతికున్నాయి. ఆయన స్ఫూర్తిగా మేము ప్రతిరోజు స్మరించుకుంటాము. అదేవిధంగా ఈరోజు ఆయన వేడుకల్ని మూడుచింతలపల్లి మండలంలో కేశవరం అండ్ జగన్గూడ గ్రామంలో ఘనంగా నిర్వహించాం.
నా పేరు నాగేన నవీన్, మాది మునీరాబాద్ గ్రామం, ఇదే విలేజ్. మేము ఈరోజు ఫిబ్రవరి నైన్టీన్త్ మన హిందూ హృదయ సామ్రాట్ chhatrapati shivaji మహారాజ్ గారి జయంతి. ఈరోజు మా ఊళ్ళో ప్రతి సంవత్సరము ఈ వేడుకలు మేము ఘనంగా జరుపుకుంటాము. గత పదిహేను సంవత్సరాల నుంచి మేము విగ్రహం పెట్టి ఇక్కడ మా విలేజ్ సభ్యులు కుల మత భేదాలు అనకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఈ శివాజీ జయంతి వేడుకలు అందరూ పాల్గొంటారు. ఘనంగా చేస్తాము ఈరోజు మేము వేడుకలు. ప్రతి మా చుట్టుపక్కల గ్రామాలు కూడా మన మేడ్చల్ మండలంలో ఉన్న నాయకులు కానీ రాజకీయంగా అతీతంగా చాలామంది వచ్చి ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్స్ జరుగుతాయి.
మండల ప్రధాన కార్యదర్శి మూడుచింతలపల్లి గ్రామం కేశవరం. ఈరోజు హిందూ బంధువులందరికీ కూడా వీర శివాజీ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మా ఊర్లో కూడా ఘనంగా నిర్వహించుకొని ఇప్పుడు జగన్గూడ గ్రామంలో కూడా పాల్గొనడానికి నేను చాలా ఆనందంగా వ్యక్తపరుస్తున్నాను. మూడు వందల తొంభై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఆ హిందూ బంధువులందరూ కూడా శివాజీ గారి ఖ్యాతిని రెట్టింపు అవుతూ దినదినాభివృద్ధి అవుతుంది అంటే కారణం ఆ మూడు వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితమే హిందూ హిందువుల కోసం ఆయన పాటించిన శిక్షణ కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఈరోజు ఈ ఈ హైందవ మతం ఇంతగా నిలబడడానికి ఆయన చేసిన కార్యక్రమాలే కారణం. కాబట్టి ఇంకా దినదినాభివృద్ధి అవుతూ అవుతూ ప్రతి గ్రామాన శివాజీ గారి విగ్రహాన్ని నెలకొల్పాలని, ప్రతి ఇంట్లో ఒక శివాజీ కావాలని, మన మన ఒక హిందూ దైవ ధర్మం కోసం ప్రతి క్షణం ఆయనను ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని, ఇవన్నీ కూడా కూడా ప్రతి తల్లి ప్రతి కొడుకు అందరూ కూడా గ్రామంలో ఉన్న వ్యక్తులందరూ కూడా పాటించి హిందూ దైవ ధర్మం కోసం పనిచేయాలని కోరుకుంటూ శివాజీ గారి శుభ జయంతి శుభాకాంక్షలు మీకు.
నా పేరు ముత్యాల గాంధీ యాదవ్. ఈ ఎంజీఆర్ కెల్లర్ ఫేజ్ టూకు నేను కాలనీ ప్రెసిడెంట్ని. భారతీయ జనతా పార్టీలో కూడా వర్క్ చేసినుంటి. ఇప్పుడైతే హిందుత్వం దానికోసం వర్క్ చేస్తున్నా. ఈ chhatrapati shivaji స్టాచ్యూ పెట్టియడం జరిగింది. మా కమిటీ తరపు నుంచి మా కాలనీ వాళ్ళ అందరి సహకారం, మా గ్రూపు మేడ్చల్ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నాయకుల ఆధ్వర్యంలో ముందుండి నడిపించడం జరిగింది. ఇది స్టాచ్యూ పెట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది chhatrapati shivaji. ఈరోజు chhatrapati shivaji ఫిబ్రవరి నైన్టీన్ బుధవారం రోజు జయంతి రోజున సాయంత్రము ర్యాలీ ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ర్యాలీ ఉంది సంతోషిమాత గుడి దగ్గర నుండి. అలాగే సాయంత్రం ఎనిమిది గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతుంది. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుతూ ఉంటాము. హిందుత్వాన్ని పెంచాలి, ప్రతి ఒక్క హిందువు ఐక్యంగా ఉండి ప్రతి ఒక్క హనుమాన్ జయంతి కానీ, chhatrapati shivaji కానీ, అలాగే ప్రతి ఒక్క రామ మందిరం కోసం కానీ, బతుకమ్మ కానీ, మైసమ్మ పూజలు కానీ, మన సమాజంలో హిందుత్వము ఐక్యంగా ఉండాలని ప్రతి సంవత్సరం ఇలాంటి హనుమాన్ ర్యాలీలు కానీ, chhatrapati shivaji ర్యాలీలు కానీ, అలాగే శ్రీ జై శ్రీరామ్ రాముని ర్యాలీలు కానీ ప్రతి ర్యాలీలు ఇలాగే తీస్తుంటాము. మా యొక్క అంజన్ యువసేన, అలాగే బజరంగ్ దళ్ళు, ఇంకోటి హిందూ హిందూ దళము, ఇలాంటి మా యొక్క సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సంఘం నుంచి ప్రతి ర్యాలీని కలిసికట్టుగా మా మేడ్చల్ మున్సిపాలిటీ నుంచి ప్రతి ఒక్క ప్రోగ్రాన్ని కలిసికట్టుగా చేయడం జరుగుతుంది.
చూశారు కదండి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మండలం, తర్వాత షామీర్పేట మండలం, తర్వాత మేడ్చల్ మండలాలలో chhatrapati shivaji మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకల్ని చాలా అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శివాజీ యువజన సంఘాలు, తర్వాత యూత్, తర్వాత చాలామంది ప్రజాప్రతినిధులు, తర్వాత విద్యార్థులు, స్టూడెంట్స్ చాలామంది కూడా ఈ ఈ యొక్క కులాల మతాలకు అతీతంగా chhatrapati shivaji యొక్క జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది కూడా శివాజీ గారి యొక్క ఆయన గురించి చాలామంది ప్రసంగించడం జరిగింది. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని యువత ముందుకు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరడం జరిగింది. అదేవిధంగా chhatrapati shivaji జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండగగా ఈరోజు నిర్వహించడం జరిగింది. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.